కరుణా కిక్ బాక్సింగ్ అకాడమీ బావా, తను నీకు బ్రేకప్ చెప్పడానికి ముందు నువ్వే తనకి బ్రేకప్
పన్నీర్ పీసెస్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. ఫస్ట్
జెస్సీ, నా బుజ్జి బుజ్జి బుజ్జి, నాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వా. ఇలా నువ్వు టక్కున బ్రేకప్ చెప్పేస్తే నేను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాను.
ఇది నేను వెంటనే తీసుకున్న డిసిషన్ కాదు.
ఇప్పుడు నువ్వు నన్ను ఏమని పిలిచావు? నువ్వేనా?
జనాలకి
అలా కట్ చేసిన పీసెస్ని హాట్ వాటర్ వేడి నీళ్ళలో వేసేసేయండి.
నువ్వు ఒక సైకో.
నీళ్లు కాచి ఉంచాను, స్టవ్ ఆఫ్ చేసి పెట్టాను.
అదంతా జేపీ గారి
ఇలా ఒక ఫైవ్ మినిట్స్
నేను ఇప్పుడు మారి.
ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ పీసెస్ అన్నీ తీసేసి ఒక గిన్నెలో వేసేసేసుకుందాం. బాగా ఉడకాలి అని ఏం లేదు, జస్ట్ హాట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇది టేస్ట్ కూడా పోతుంది. ఇలా గిన్నెలో తీసుకొని ఇప్పుడు కర్రీ మొదలు పెడదాం. ఇప్పుడు ఫస్ట్ పన్నీర్ తీసుకొని బౌల్లో వేసేద్దాం. టేబుల్ స్పూన్స్ పెరిగేయండి, టేబుల్ స్పూన్స్ కొంచెం సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, just half spoon half spoon తీసుకుంటే సరిపోతుంది. గరం మసాలా, లాస్ట్లో కార్న్ఫ్లోర్ వేస్తాను, అది కూడా కొంచెం, అంతే. ఇదంతా బాగా కలపండి. ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ సైడ్కి పెట్టేసేయండి. నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే తీసుకోండి ఫ్రై చేయడానికి. ఇది మనం పన్నీరు ఫ్రై ఫ్రై కావాలంటే నాన్ స్టిక్లో నేను చేస్తున్నా. స్టీల్లోనే తీసుకోండి, కానీ చూసుకుంటూ ఉండాలి మాడకుండా. ఫస్ట్ కొంచెం ప్యాన్ హీట్ ఎక్కాక కొంచెం ఆయిల్ వేసేసేయండి.
ఆయిల్ హీట్ అయ్యింది, మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు పీసెస్ ఇందులో వేసేయండి. ఆయిల్ ఎక్కువ పట్టదు దీనికి, కొంచెమే పడుతుంది, ఎక్కువ వేయకండి ఆయిల్. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ తీసుకున్నాను నేను ఇక్కడ పన్నీరు. అలా కాసేపు వదిలేయాలి, దాన్ని కదిలించొద్దు. ఆ పీసెస్ అదంతా దానికి ఆయిల్ కంటుకోకుండా ఉంటుంది, ఫ్రై అవుతుంది. కొంచెం లైట్గా ఫ్రై అయితే ఏమైందంటే పీసెస్ కదులుతాయి, అప్పుడు దా నాన్ స్టిక్ అంటుకోకుండా ఉంటుంది. అలా టెన్ మినిట్స్ ఉంచేస్తే అయిపోతుంది, ఏం లేదు. ఇదిగో ఇలా రెడ్ కలర్ రావాలి, తొందరగా అయిపోతుంది. ఇది చాలా టైం అయితే ఏం తీసుకోదు, కానీ చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు తినని వాళ్ళు కూడా ఈ పన్నీరు ఇలా చేస్తే తినేస్తారు. కొత్తిమీర చల్లేస్తున్నా, స్టవ్ ఆఫ్ చేసేయండి.